ఒకనాడు పార్వతీదేవి శివుడితో, స్వామి, ఇంద్రుడికి గృహం ఉంది, దేవతలకు గృహాలున్నాయి, కానీ మనకు మాత్రం లేదు. ఒక సుందరమైన ఇల్లు ఒకటి నిర్మింపజేయండి అని అడిగింది. అప్పుడు శివుడు, వద్దు పార్వతి, మనకి ఇల్లు అచ్చురాదు, ఆలోచన మానుకో అన్నాడు. అయినా పార్వతి వినకుండా కుదరదు, ఒక అద్భుతమైన అపురూపమైన గృహం కావలసిందే అని పట్టుబట్టేసరికి శివుడు సరే అని అమరశిల్పిని పిలిపించి అత్యద్భుతమైన ఇల్లు ఒకటి కట్టమని ఆజ్ఞాపించాడు. అమరశిల్పి తక్షక కోటిని పిలిపించి బ్రహ్మాండమైన గృహ నిర్మాణం చేశాడు. గృహం పూర్తయింది. గృహప్రవేశానికి దేవతలందరికీ ఆహ్వానం అందింది. రావణుడితో సహా తన భక్తులని కూడా ఆహ్వానించాడు. వచ్చిన వారికి ఎవరికి ఏ వరం కావాలో కోరుకోండి, అడిగిన వెంటనే ఇచ్చేస్తా అని అభయమిచ్చాడు. ఆ ఆహ్వానం రావణుడికి కూడా వెళ్ళింది. గృహప్రవేశానికి అందరూ వచ్చి వరాలు అడిగి తీసుకుంటున్నారు. రావణుడు వంతు వచ్చింది. రావణుడు, శివ, ఏ వరం కావాలన్నా లేదనకుండా ఇస్తాను అని మాట ఇచ్చావు గనక అడిగింది కాదనకుండా ఇవ్వాలి అన్నాడు. సరే, ఏమి కావాలో కోరుకోమంటే ఈ ఇల్లు నచ్చింది, నాకు ఈ ఇంటిని వరప్రసాదంగా అనుగ్రహించు స్వామి అనేసరికి శివుడు పార్వతి ఆశ్చర్యపోయారు. శివుడు చేసేది లేక సరే అనుగ్రహించాను తీసుకో అని ఆ ఇంటిని ఇచ్చేశాడు. ఇలా ఒక ఇల్లు రావణుడికి వెళ్లిపోయింది. ఇంకొన్ని రోజుల తర్వాత పార్వతీదేవి శివుడిని మంచి ఇల్లు కట్టించమని మళ్లీ కోరింది. శివుడు పార్వతీదేవి కోరిక మన్నించి దేవశిల్పిని పిలిపించి మరో గృహం కట్టించాడు. అయితే ఈసారి రావణుడిని పిలవలేదు. కానీ ఈ గృహప్రవేశానికి దేవతలందరితో పాటు శనైశ్వరుడిని ఆహ్వానించడంతో శని కూడా ఆహ్వానం మేరకు వచ్చాడు. ఆయన్ని చూడగానే అగ్నిహోత్రుడు గజగజ వణికిపోయాడు. శని సామాన్యుడు కాదు, ఎవరినైనా ఇట్టే పడేస్తాడు. ఒకసారి పట్టుకున్నాడా వాడి పని అయిపోయినట్లే. నన్ను చూశాడంటే ఏమి చేస్తాడో శని అనుకుని భయపడి ఆ భయంతో ఒకేసారి భగ్గున ప్రజ్వలించి ఆ గృహాన్ని కాస్త తగలబెట్టేశాడు. అలా రెండో ఇల్లు కూడా పోయింది. చూసావా పార్వతి, మనకి ఇల్లు అచ్చుబాటు లేదు, వద్దు అని చెప్పాను కదా, వినలేదు నువ్వు. చూసావు కదా ఏమి జరిగిందో. ఇక ఇంటి మీద ఆశలు వదిలిపెట్టు అనగానే పార్వతీదేవి నిరాశకి లోనై చేసేది లేక సరే అని ఊరుకుంది. ఆ విధంగా శివుడికి ఇల్లు లేకుండా పోయింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.